మనిషికి ఎయిటీ పర్సెంట్ రోగాలు దేని వల్ల వస్తాయి? ఆప్షన్ ఏ ధూమపానం వల్ల, ఆప్షన్ బి మద్యపానం వల్ల, ఆప్షన్ సి ఒత్తిడి వల్ల, ఆప్షన్ డి తిండి వల్ల. Your time start now. Time up. The answer option C ఒత్తిడి. మలేరియా జ్వరం దేని వల్ల వస్తుంది? ఆప్షన్ ఏ దోమలు, ఆప్షన్ బి ఈగలు, ఆప్షన్ సి బొద్దింకలు, ఆప్షన్ డి క్రిములు. Your time start now. Time up. Option A దోమలు. టైఫాయిడ్ జ్వరం దేని వల్ల వస్తుంది? ఆప్షన్ ఏ బొద్దింకలు, ఆప్షన్ బి దోమలు, ఆప్షన్ సి నీటి కలుషితం వల్ల, ఆప్షన్ డి ఆహారం కలుషితం వల్ల. Your time start now. Time up. The answer option C నీటి కలుషితం వల్ల. బోధకాలు వ్యాధి దేని వల్ల వస్తుంది? ఆప్షన్ ఏ పురుగు కాటు వల్ల, ఆప్షన్ బి తేలు కుట్టడం వల్ల, ఆప్షన్ సి దోమ కుట్టడం వల్ల, ఆప్షన్ డి బొద్దింక వాలటం వల్ల. Your time start now. Time up. Option C దోమ కుట్టడం వల్ల. వేప చెట్టు యొక్క శాస్త్రీయ నామం ఏమిటి? Option A Tectonia grandis, option B Azadirachta indica, option C Oryza sativa, option D Tamarindus indica. Your time start now. Time up. The answer option B Azadirachta indica. మరిన్ని విషయాలను తెలుసుకోవడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి.